హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో చేపల వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ఒకసారి మసాలా పట్టించి ఫ్రై చేసుకున్నారంటే చేపల వేపుడు చాలా టేస్టీగా ఉంటుందండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా చేపల వేపుడికి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, మసాలా పౌడర్, కొంచెం పెప్పర్ పౌడర్, ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, 1 table spoon cornflour, 2 table spoon oil, కొద్దిగా వాటర్ వేసుకొని ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చేప ముక్కల్ని ఇలా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చేప ముక్కలు అనేవి ఇలా సన్నగా ఉంటేనే ఫ్రైకి చాలా చాలా బాగుంటాయండి. ముక్క కూడా తొందరగా ఫ్రై అవుతుంది, లోపల బాగా కుక్ అవుతుందండి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేటట్టు ముక్కలకు అప్లై చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నింటినీ డీప్ ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని 1 అవర్ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి మనకి. ఇలా ఆయిల్ వేసుకొని ఒక్కొక్క ముక్కని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నింటినీ ఒకసారి వేసుకోకుండా ఇలా 4 కానీ 5 కానీ పానుకు సరిపడా వేసుకొని వెంటనే తిరగేయకుండా ఒక 2 నిమిషాల తర్వాత ఒక్కొక్క ముక్కని ఇలా టర్న్ చేసుకోవాలి. ముక్కలు ఈ విధంగా అటు ఇటు కలర్ షేడ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా ముక్క కనుక కలర్ వస్తే మనకి ముక్క అనేది ఫ్రై అయిపోయినట్లే అండి. ఇలా ఫ్రై చేసుకున్న ముక్కల్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉండే చేపల వేపుడు రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వేపుడు అనేది 2 డేస్ ఉంటుందండి పాడవకుండా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.